Hello, good morning.
Good evening.
ఏమా టీ అంటే ఇలా ఉంది, నువ్వు తాగి చూడు ఒకసారి.
చిచి, ఈ హోటల్లో టీ నేను తాగనండి.
చూడండి, ఈ హోటల్లో టీ వాడు తాగడంట, మనం తాగ. నీకు చెప్తున్నానంటే నా కర్మ కాకపోతేను. ఇదిగో ఒక ప్లేట్ పూరి, ఒక ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్
ఏడు కప్పులు పాయసం.
ఈ గొంతు ఎక్కడో విన్నట్టుంది.
ఏంటి పంతులు పదివేలు తీసుకున్నావు, ఏడు రోజులు అయిపోయాయి.
అంటే నువ్వు కూడా నాలాగే పొట్టి మీద అనుకో, ఐదు నిమిషాలు చూస్తాను సంబంధం. మరి నువ్వేమో తాడి చెట్టు అంటున్నావు, కనీసం నీకు కొబ్బరి చెట్టు అంతన్నా ఉండాలి కదా పెళ్లి కూతురు, కొంచెం టైం పడుతుంది.
కుదరదు.
ఎక్స్క్యూజ్ మీ సార్, బయట మీ కారు అడ్డుగా ఉంది, కొంచెం పక్క పెట్టండి.
ఇక్కడే ఉండు.
ఏమండి, ఈ వెధవకి మూడు పెళ్లిళ్ళు అయ్యాయి, ముగ్గురిని చంపేశాడు. నాలుగో పెళ్లి కావాలంట, కాదంటే కత్తి చూపిస్తాడు. ఏ ఈ కత్తి చూస్తే మేమన్నా భయపడతాం అనుకున్నారా? మేము తరతరాల నుంచి చూస్తున్నాం వెధవ కత్తులు. ఇదిగో ఈ విషయం నేను పోలీస్ స్టేషన్ లో చెప్పాను అనుకోండి, వీడిని తీసుకెళ్లి శుభ్రంగా చితక్కొట్టి వదిలి పెడతారు. అంతటితో ఆగరు, పైనుంచి ఉరితీసి వదిలి పెడతారు. అయినా నీ చెప్తున్నానంటే నా కర్మ కాకపోతాను. నీకేమో అర్థమై చావదు, నీకేమన్నా తెలుగు తెలుసా? తెల్ల వెధవ ఏడు ఏడు.
ఏంటి పంతులు ఏంటి చెప్తున్నా వాడికి?
అబ్బాయి ఏం లేదు బాబు, అమెరికాలో నీకేమైనా మంచి సంబంధాలు ఉంటే చూడమని చెప్తున్నా.
కాదు తాడి బాబు, ఇతను అబద్ధం చెప్తున్నాడు. నువ్వు నీ ముగ్గురు పిల్లల్ని చంపేశావంట. ఆ విషయం పోలీసులకు చెప్పి నిన్ను ఉరి తీయిస్తాడంట.
జంపురా రే పంతులు, ఆగ ఆగరా రే, ఏడు కోట్లు పడతారా నీకు? రే ఆగరా.
వీడైపోయాడు.